హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. లాస్ట్ వీడియోలో నేను thumbnails ఎలా చేయాలని చెప్పాను కదా. ఈరోజు వీడియోలో నేను canva యాప్లో thumbnails ఈజీగా ఎలా చేయాలో చెప్తాను. canva యాప్లో చాలా సింపుల్గా ఉంటుంది. మనం బ్యాక్గ్రౌండ్ ఏమీ ఇచ్చుకోని అవసరం లేదు. మన ఫోటోని జస్ట్ ఇలా తీసుకెళ్ళి అలా పెట్టేసి జస్ట్ ఆ సెంటెన్స్ అంటే ఏదైతే మనం వర్డ్ యూజ్ చేయాలని అనుకుంటున్నామో దాన్ని ఎడిట్ చేసేస్తే సరిపోతుంది. అండ్ బ్యానర్స్ కూడా అందులోనే తయారు చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో ఏమైనా స్టోరీస్ పెట్టాలన్నా అందులోనే ఎడిట్ చేసేసుకోవచ్చు అనమాట. సో canva యాప్లో అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేస్తే మాత్రం నేనేం చేయలేను, మీరు చాలా మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా అర్థమయ్యేలా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
ఫస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత canva అని టైప్ చేయండి. ఇక్కడ చూసారా బ్లూ కలర్లో వచ్చింది, అది డౌన్లోడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకునే ఉంచాను. సో అప్డేట్ అయితే అడిగింది. అప్డేట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా కాన్వాలోకి వెళ్ళిపోండి. ఈ యాప్ చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎటువంటి ఎడిటింగ్స్ కూడా చేయనవసరం లేదు. జస్ట్ యాడ్ చేసేస్తే చాలు. ఫోటో తీసి ఫోటో పెట్టేయడమే. ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ చూసారా, documents, mobile video, phone wallpaper, your story, logo, YouTube thumbnails, ఇలా చాలా రకాలు ఉంటాయండి. చాలా బాగుంటుంది ఈ యాప్ అయితే. చాలా సింపుల్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, mobile videos, videos, YouTube banner, so ఇవన్నీ. ఇక్కడ చూసారా youtube thumbnail అని ఉంది. సో ఇక్కడ మీరు వ్లాగ్స్ చేస్తే వ్లాగ్ సంబంధించినవి ఉంటాయి, ట్రావెలింగ్ ఏదైనా సరే ఇందులో ఏదైనా ఇచ్చుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది. సో నేను ఒకటి తీసుకుంటున్నాను ఎగ్జాంపుల్కి. ఇగో ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ మార్క్ ఉంటే అది విఐపి అనమాట. అంటే మనం మనీ పే చేసుకొని వాటిని డౌన్లోడ్ చేసుకోవాలి. లేదు అలా సింబల్ లేనట్లయితే ఫ్రీగా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు అనమాట, ఎడిటింగ్ చేసేసుకొని. సో ఆ సింబల్ లేనిదైతే తీసుకోండి. ఆ సింబల్ ఉన్నదంటే ప్రో లెక్క వస్తుందన్నమాట. సో మనీ అయితే ఛార్జ్ చేస్తారు. సో అది లేకుండా ఏమైనా ఉంటే మాత్రం మీరు తీసుకోండి, ఓకేనా. సో మీది కుకింగ్ అనుకోండి, ఏదైనా సరే ఇలాంటివి తీసుకోండి. కుకింగ్కి బ్యాక్గ్రౌండ్ కూడా చూసారా, చాలా అందంగా ఇస్తారన్నమాట బ్యాక్గ్రౌండ్. సో లేదు మాకు ఈ ప్లేస్లో ఎడిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఎడిట్ చేసేసుకోండి ఈ విధంగా, ఓకేనా. సో అంటే ఎవరైనా వంట చేస్తూ ఉంటారు కదా, సో అలాంటివి కూడా వీడియోస్ పెడుతూ ఉంటారు కదా. సో నేను వాళ్ళ కోసం చిన్న డెమో అయితే చూపిస్తున్నాను. సో టమాటో రైస్ అని పెట్టాను కదా, సో దీన్ని ఇలా లాగాలి, ఓకేనా. వచ్చిందా? సో చూసారా, ఇలా మనకి ఏ పాయింట్స్ కావాలనుకుంటే ఆ పాయింట్స్ని మనము సెలెక్ట్ చేసుకొని ఈజీగా చేంజ్ చేసేయచ్చు అనమాట, ఓకేనా. టొమాటో రైస్ ఇక్కడ చూసారా, నేను చేంజ్ చేస్తున్నాను. Tomato rice easy way tasty.
సో ఈ విధంగా మనకు కావాలనుకుంటే ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట దీన్ని. ఓకేనా? దీన్ని చిన్నదిగా చేసుకోవచ్చు, షార్ట్ ఇలా తగ్గించేసుకోవచ్చు. అండ్ దీన్ని ఈ పక్కకి ఇలా తెచ్చేసుకోవాలి. లేదు దీన్ని పైన పెడదామంటే ఇలా easy way tasty tomato rice. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఏ బ్యానర్ కావాలంటే ఆ thumbnail చేసేసుకోవచ్చు అనమాట. ఒక బ్యానర్ అనేది తీసేసుకొని సెలెక్ట్ చేసేసుకొని thumbnailని యాడ్ చేసేసుకోండి. సో ఇది మీకు వద్దనుకోండి, ఈ సెంటెన్స్ ఇక్కడ నచ్చింది మీకు వద్దనుకోండి, డిలీట్ చేసేయండి. ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ డిలీట్ చేసేయండి. ఓకేనా? సో ఇప్పుడు ఇది స్టాండర్డ్గా ఉండిపోవాలి అని అంటే మాత్రం ఇక్కడ కింద ఇచ్చారు చూడు, ఇక్కడ మనకి చాలా వరకు ఇస్తారండి. Designs, elements, text, gallery, brand ఇలా చాలా ఇస్తారు. కానీ ఇవన్నీ నేనైతే యూజ్ చేయను, కొన్ని వాటికి అలా వదిలేస్తాను. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అందంగా ఉంటుంది కాబట్టి నేనైతే వదిలేస్తాను, ఇంకేం చేయను అనమాట. సో ఇదండి. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ మీరు ఏదైనా పిక్ కావాలనుకుంటే మీ పిక్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కింద రీప్లేస్ ఉంది చూసారా, ఆ రీప్లేస్ దగ్గరికి వెళ్ళిపోండి. ఇక్కడ వెళ్ళిపోయిన తర్వాత మీ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏదైనా మీ ఫోటో, ఇప్పుడు సపోజ్ మీ ఫోటోనే అవ్వచ్చు, లేదనుకుంటే మీ ఆ ఎగ్ రైస్కి సంబంధించింది కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు నా దగ్గర అంటే నేను కుకింగ్ ఛానల్ కాదు కదా, సో మీరైతే కుకింగ్ ఛానల్ అనుకోండి, ఇలా పెట్టుకోండి. మీకు అంటే మీది ఏ ఛానలో లేదంటే మీ ఫొటోస్ని కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు. సో మీకు ఏది కావాలంటే అది మీరు ఈ విధంగా టైపింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా పైన ఇక్కడ ఇచ్చారు చూసారా, అది సేవ్ చేసేసుకోవచ్చు అండి. సేవ్ అయిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా సేవ్ అయిపోతుంది కదా. సో ఇలాగే చాలా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టాలన్నా సరే ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇంక బ్యాక్కి వెళ్ళిపోవడమేనండి. చాలా ఈజీగా ఉంది కదా ఇదైతే మాత్రం. ఇంక ఇందులోనే చాలా రకాలు ఉంటాయండి. మీకు ఏ రకం కావాలంటే ఆ రకం అయితే తీసుకోవచ్చు. అండ్ మీరు ఏ ఛానల్ అయితే ఆ ఛానలే యూజ్ చేయండి. అంటే వేరేవి కుకింగ్ తీసుకెళ్ళి టెక్ ఛానల్స్లోని ట్రావెల్స్ ఛానల్స్లోని పెట్టకూడదనమాట. దేనికి సంబంధించింది దానికే పెట్టుకోవాలి. సో మీరు డైలీ వ్లాగ్స్ చేసినట్లయితే ఈ విధంగా మీ ఫొటోస్ని యాడ్ చేసుకొని అక్కడ డైలీ వ్లాగ్స్ అని మీరు ఎంటర్ చేయొచ్చు, లేదంటే మ్యాటర్ కూడా ఎంటర్ చేయొచ్చు. సో ఈ విధంగా తీసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు బ్యాక్గ్రౌండ్స్ కూడా ఏమీ ఇచ్చుకోనవసరం లేదనమాట. చాలా సింపుల్గా ఉంటుంది ఈ canva app అనేది. సో నాకైతే ఈ canva app చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కూడా. సో నేనైతే న్యాచురల్గా thumbnails ఇచ్చుకుంటాను కాబట్టి కొంచెం టైం పట్టినా సరే నేను ఇచ్చుకుంటాను. ఒక్కొక్కసారి టైం లేదు అనుకుంటే మాత్రం ఈ canva యాప్లోనే ఇస్తానన్నమాట. సో ఇక్కడ చూసారా, ఇక్కడ లోగోస్ అని ఉంది. ఇది దేనికంటే మీరు యూట్యూబ్ ఛానల్లో పైన ఫొటోస్ అనేవి పెట్టుకోకుండా చాలామంది లోగోస్ పెట్టుకుంటారనమాట. ఈ ప్లేస్లో మీరు లోగోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చెప్పాను కదా, ఈ దీన్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాకు ఈ కే ఈ కే నాకు వద్దు, సో ఇక్కడ నేను ఎస్ పెడుతున్నా. ఓకేనా? సో ఈ సి ప్లేస్లో నాకు ఆర్ కావాలి, ఓకేనా. సో ఇలా మీరు మీ లోగో ఎలా చేసుకుంటారంటే ఇప్పుడు మీ నేమ్ ఉంటుంది కదా, మీ ఛానల్ నేమ్ ఉంటుంది కదా, దాని ప్రకారం లోగోనైతే మీరు చేసుకోవచ్చు. ఇగోండి ఈ పైన కూడా మీరు చేంజ్ చేసేసుకోవచ్చు లోగో మొత్తాన్ని. సో తర్వాత ఇంకా సేవ్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీనివల్ల. మనకి ఏంటంటే కొంచెం డిగ్నిటీగా స్టైలిష్గా ఉంటాయి అన్నమాట ఏమైనా సరే ఇందులోని. అండ్ బ్యానర్స్ కూడా ఇప్పుడు యూ యూట్యూబ్లో మీ యొక్క ప్రొఫైల్ బ్యాక్ సైడ్ బ్యానర్ ఉంటుంది తెలుసా, ఆ బ్యానర్ని కూడా మీరు ఇక్కడే తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూ ఇక్కడ మనకు చూపిస్తుంది youtube thumbnail. ఇగోండి యూట్యూబ్ బ్యానర్ అని ఉంది చూసారా. యూట్యూబ్ బ్యానర్స్ మనకి ఈ పోర్షన్లో ఇస్తారనమాట. సో ఇలా ఇలా మీ నేమ్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇందాక ఏ విధంగా చెప్పానో అలాగే యాడ్ చేసేసుకుంటే మీకు బ్యానర్ అనేది రెడీ అయిపోతుంది. ఆ బ్యానర్ని తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టేయడమే. చాలా ఈజీగా ఉంటాయండి ఇవన్నీ కూడా. సో ఎవరికైనా నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.